సమస్తము మేలు కొరకే. చాలా కాలం క్రిందట స్కాట్లాండ్ దేశంలో క్లార్క్ గారి కుటుంబం నివాసం ఉండేది. వారు అమెరికాకు వెళ్ళి బాగా సంపాదించి హాయిగా జీవనం సాగించాలని కలలుగన్నారు. తొమ్మిది మంది పిల్లలతో పాటు తాము కూడా అమెరికాకు వెళ్ళడానికి కావలసిన ప్రయాణ ఖర్చుల నిమిత్తం క్లార్క్ గారు ఆయన సతీమణి కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి పనిచేసి కొంత డబ్బును సమకూర్చారు. వారు ఆదా చేసిన డబ్బుతో పాస్పోర్ట్లు, ఓడ టిక్కెట్లు కొనుక్కున్నారు. అమెరికాలో జీవించబోయే క్రొత్త జీవితాన్ని గురించి కుటుంబ సభ్యులంతా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. ఒక వారం రోజులలో వారి ఓడ ప్రయాణం ప్రారంభం కాబోతుంది. ఆ సమయంలో వారి చిన్న కుమారుణ్ణి కుక్క కరిచింది. గాయం పెద్దగా ఉన్నందువల్ల డాక్టర్ వచ్చి కుట్లు వేసి తగిన చికిత్స చేశారు. కానీ ఆ ఇంటి ముందటి తలుపు మీద పసుపు పచ్చని కాగితాన్ని అంటించారు. ఈ ఇంటిలో అంటువ్యాధి ఉన్నది, పద్నాలుగు దినములు బయటి వారెవ్వరూ వాళ్లతో కలవకూడదని, ఆ ఇంటి వారు బయటి వారితో కలవకూడదని దాని అర్థం. అంతే, ఆ కుటుంబం యొక్క కలలన్నీ కళ్ళలైపోయాయి. వారి ఆశలన్నీ నిరాశలైపోయాయి. వారి కలల సౌధం కళ్ళ ముందే కుప్పకూలిపోయినట్లు అనిపించింది. ఈ పరిస్థితులలో వారు ఆ ఓడలో ప్రయాణించడానికి అనుమతి లేదు. వారు అనుకున్న ప్రకారము అమెరికాకు వెళ్ళలేరు. ఉన్న అవకాశము చేజారిపోయింది. మరో అవకాశము ఎప్పుడొస్తుందో తెలియదు. ఆ తండ్రి ఎంతో నిస్పృహతో కోపంతో నిండిన వాడై ఓడరేవుకు వెళ్ళి తమను ఎక్కించుకోకుండానే వెళ్ళిపోతున్న ఆ క్రొత్త ఓడను చూసి విస్తుపోయాడు. ఆయన కన్నీళ్ళ పర్యంతమయ్యాడు. ఈ దురదృష్టానికి కారణమైన తన చిన్న కుమారుని దేవుణ్ణి తిట్టుకున్నాడు. కుటుంబ సభ్యులంతా విచారంతో నిండిపోయారు. ఐదు దినములు గడిచాయి. అంతలో స్కాట్లాండ్ దేశం అంతటా ఒక వార్త దావానంలా వ్యాపించింది. వారు ఎక్కలేకపోయిన ఆ గొప్ప టైటానిక్ ఓడ మునిగిపోయింది. దేవుడు కూడా దాన్ని ముంచివేయలేడు అని ప్రగల్భాలు చెప్పబడిన ఆ మహా గొప్ప ఓడ దానితో పాటు కొన్ని ప్రాణాలను అట్లాంటిక్ మహాసముద్రం యొక్క అగాధ జలాలలోనికి తీసుకుని వెళ్ళిపోయింది. క్లార్క్ కుటుంబం కూడా దానిలో ప్రయాణించి ఉంటే వారందరికీ అదే గతి పట్టి ఉండేది. కానీ తమ చిన్న కుమారునికి కుక్క కరిచినందున వారు స్కాట్లాండ్లో ఉండిపోయి తమ ప్రాణాలను కాపాడుకున్నారు. క్లార్క్ గారు ఈ వార్త వినగానే తన చిన్న కుమారుని గుండెలకు హత్తుకుని కుటుంబాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు తెలిపారు. తన దురదృష్టమని భావించిన దానిని అదృష్టంగా మార్చి తమ ప్రాణాలను కాపాడినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు.